నమస్తే, welcome to nineteen T V news. నేను మీ శేఖర్.
ముస్లింల పవిత్ర మాసమైనటువంటి రంజాన్ ఒక్కపొద్దుల సందర్భంగా జిఎస్ఆర్ ఫౌండేషన్ అధ్యక్షులు, కాంగ్రెస్ నాయకులు జమ్ముల సతీష్ రెడ్డి ఉపవాస దీక్ష చేస్తున్న ముస్లింలకు పళ్ళు ఫలాలతో పాటు భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. శుక్రవారం మండల పరిధిలోని గగ్గలపల్లి గ్రామంలో జమే మసీద్లో ముస్లిం సోదరులు నియమనిష్టలతో కఠోర దీక్ష చేస్తూ అల్లా నామస్మరణాన్ని పఠిస్తూ నిమగ్నమై ఒక నెల రోజుల పాటు ఈ దీక్షను చేపట్టడం ఆనవాయితీగా వస్తున్న సాంప్రదాయమని, పిల్లలు పెద్దలు అనే తేడా లేకుండా రంజాన్ ఉపవాస దీక్షను చేపడతారు. ప్రతి సంవత్సరం రంజాన్ మాసంలో ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు అందించడం చాలా సంతోషకరంగా ఉందని జిఎస్ఆర్ ఫౌండేషన్ అధ్యక్షులు జమ్ముల సతీష్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండల మైనారిటీ అధ్యక్షులు కాజాబాబా, కాంగ్రెస్ నాయకులు దొడ్ల ఈశ్వర్ రెడ్డి, మజీద్ సదర్ షేక్ ఖైరత్ మియా, అబ్దుల్ సలాం, సుల్తాన్ ఉమర్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మా ముస్లిం సోదరులందరికీ రంజాన్ మాస శుభాకాంక్షలు. నేను మా గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా ఇఫ్తార్ విందు ఇవ్వడం ఆనవాయితీగా వస్తుంది. అదే క్రమంలో ఈ సంవత్సరం కూడా మా గ్రామంలో ఉన్నటువంటి ముస్లిం యువతకు ఇఫ్తార్ విందు ఇవ్వడం జరిగింది. ఇది మాకు చాలా సంతోషకరంగా ఉంది. నేను సరే మతాలు ఏమున్నా సరే మా ఊర్లో అందరం కలిసికట్టుగా ఉంటాం. సో భవిష్యత్తులో అందరం ఒకరికొకరు సహకరించుకుంటూ మనం అభివృద్ధి చెందుతూ ఈ గ్రామాన్ని కూడా అభివృద్ధిలో ముందుకు తీసుకుపోయి అన్ని విధాలుగా ముందుకు పోవాలా. మా సహకారం కూడా ఈ గ్రామానికి ఉంటుంది, మీ అందరు కూడా ఉంటుంది ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మళ్ళొక్కసారి అందరికీ కూడా రంజాన్ వచ్చే శుక్రవారం జరుగుతుంది ఇంకో పది రోజుల్లో. మళ్ళొక్కసారి మళ్ళా కలుసుకుందాం. అందరు కూడా రంజాన్ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి ముస్లిం సోదరుని కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
లో ఆయన ఒక మంచి స్ప- ఈ గ్రామం అనే కాదు, ఇక్కడ చుట్టుపక్కల మండలాలైనా సరే, ఆ, జిల్లాలను కూడా సరే, ఇది ఒక మంచి సందేశం. ఎందుకంటే అన్న రంజాన్ పండుగ సందర్భంగా ఇఫ్తార్ పార్టీ ఇవ్వడం జరిగింది. ఇది ప్రతి ఒక్కరికి మనం మానవత్వంతో కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, భిన్నత్వంలో ఏకత్వంగా మన భారతదేశంలో ఇలాంటి మెసేజ్ ప్రతి ఒక్కరు ప్రతి గ్రామంలో, ప్రతి రాష్ట్రంలో, ప్రతి ఏ, జిల్లాలో కూడా ఇలాంటి కార్యక్రమం ప్రతి ఒక్కరు చేస్తూ ఇక్కడ వచ్చిన ఇక్కడ వచ్చేసినటువంటి అందరికీ నా యొక్క ధన్యవాదాలు.